Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మనం చికెన్ కర్రీ చేసుకుంటున్నాం. చికెన్ కర్రీస్కి కావాల్సినవి మమ్మీ ఇంకా నానమ్మ అయితే కట్ చేస్తారు. ఏమేమి కట్ చేస్తారు మా?
టమాటా, ఉల్లిగడ్డ,
ఏదో
ఉల్లిగడ్డ, ఇంకా
టమాటా,
టమాటా,
కొత్తిమీర
కొత్తిమీర.
కొత్తిమీర.
అన్నీ కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ
నేను ఫ్రెండ్స్, నానమ్మ అయితే చేపలు కట్ చేస్తుంది. ఇప్పుడు చేపలు ఎందుకు మా?
ఇప్పుడు చేపలు ఎంత కూర కోసాడు పెట్టుకోవటానికి,
ఆహా, సరే.
ఎప్పుడన్నా గబుక్కన చేసుకోవటానికి.
ఇవన్నీ మిక్సీ పడతావా మమ్మీ?
కట్ చేయడం అయిపోయింది.
ఇవన్నీ ఫ్రెండ్స్ కట్ చేయడం అయితే అయిపోయిందంట.
ఇదంతా మిక్సీ పట్టుకుందాం ఇప్పుడు.
కొత్తిమీర కూడా వేసేస్తావా దాంట్లోనే?
కొత్తిమీర, టమాటా, ఉల్లిగడ్డ.
సరిపోతుందా? చేపలు అయిపోలేనమ్మ ఇంకా
ఇంకొక
ఇంకొకటే ఉందా? పద వెళ్దాం ఇంకా. ఏంటి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, మమ్మీ అయితే జీడిపప్పులు వేస్తుందంట. ఒక ఆరు తీసుకుంది జీడిపప్పులు. దాంట్లో వేసి మిక్సీ పడతావా మమ్మీ?
దీంట్లోనే వేద్దాం, కట్ చేసేసుకుందాం, మిగిలిపోతాయి.
ఆహా,
ఇవి డైరెక్ట్ పచ్చి వేయించినవి కావు,
బ్లర్ వస్తుంది కెమెరా.
ఇవి వేయించినవి కావు, పచ్చి. ఊ కాదు చెప్పు. ఊ అంటే నువ్వు నేను మాట్లాడుకుంటున్నామా?
కాదు.
మరి అడిగినరా వద్దు, అర్థం అవ్వద్దా?
అండ్ ఫ్రెండ్స్, మమ్మీ అయితే ఏం చేయలేదంట, పచ్చి అయితే వేస్తుందంట.
పచ్చి జీడిపప్పు అండి, ఆరు తీసుకొని కట్ చేసుకొని ఇదంతా మిక్సీ పట్టుకుంటాం ఇప్పుడు.
పద,
తీసి పక్కకు పెట్టిరా.
ఇంకా అయిపోలే నానమ్మ చేపలు?
ఇది తెస్తున్నా
రొయ్యలా?
అవి ఈ చేపలు బొమ్మిడాలు చేపలు, ఇవి రొయ్యలు. ఇదంతా చెత్త, ఈ తీసి చెత్తలేసి
బొమ్మిడాలు అవి. ఈ బొమ్మిడాలా?
బొమ్మిడాలు చేపలు
వావ్, బాగున్నాయి. ఇవ్వండి ఫ్రెండ్స్, మమ్మీ అయితే ఒక టిప్ ఆల్రెడీ తిప్పేసింది. ఇంకా కాలేదా మమ్మీ?
కావాలి కొంచెం మెరగాలి, ఆన్ చేసుకొని
ఇవ్వండి ఫ్రెండ్స్, అయిపోయింది అయిపోయింది ఫ్రెండ్స్. మమ్మీ అయితే మూడు ట్రిప్పులు తిప్పింది దీనికోసం. ఏది మమ్మీ? వావ్,
రెడీ అయిపోయింది.
కలర్ వచ్చింది కదా. వెళ్దాం ఇంకా. ఇవ్వండి ఫ్రెండ్స్, మమ్మీ అయితే సంగటికి బియ్యం అయితే పెట్టింది ఇప్పుడే. సంగటి ఇంకా ఈరోజు చికెన్ కర్రీ కదా మమ్మీ? చికెన్ కర్రీ కర్రీ అంట ఫ్రెండ్స్. సంగటి విత్ చికెన్ కర్రీ బాగుంటుందో బాగుంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కర్రీ సంగటి
రాగి సంగటి చికెన్ కర్రీ అంట. ఇదిగోండి ఫ్రెండ్స్, మమ్మీ అయితే చికెన్ కడిగేసుకుంది ఫ్రెండ్స్. కళాయి అయితే పొయ్యి మీద పెట్టుకుంది ఫ్రెండ్స్. స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఆయిల్ అయితే పోసుకుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, మమ్మీ అయితే ఆయిల్ పోసేసుకుంది ఇప్పుడే.
ఆయిల్ పోసింది అను, పోసేసుకుంది కాదు,
పోసింది పోసింది ఫ్రెండ్స్ ఇప్పుడే. ఇంకా ఏం చేస్తున్నాం మమ్మీ?
ఆయిల్ వేడవ్వాలి.
ఫ్రెండ్స్ ఆయిల్ అయితే వేడైనాక మమ్మీ అన్నది పోపు దినుసులు వేసుకుందాం అనేసి అన్నది మమ్మీ. ఇదిగోండి ఫ్రెండ్స్, మమ్మీ అయితే పోపు దినుసులు వేస్తుంది.
ఆయిల్ వేడైందండి, పోపు దినుసులు అయితే వేసిన. ఇప్పుడు వచ్చి నేను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తా. అవి చిట్టుపట్లాడిని ఇక్కడ చూపి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం.
టూ స్పూన్సా మమ్మీ? ఇంకా కలబెట్టాలా మొత్తం?
ఒకసారి కలబెట్టుకుందాం.
ఇప్పుడు పప్పు పట్టి పెట్టుకున్న పేస్ట్ అయితే వేస్తుందంట ఫ్రెండ్స్ మమ్మీ. మొత్తం వేసేస్తావా మమ్మీ? మొత్తం అయితే వేస్తుందంట ఫ్రెండ్స్ మమ్మీ. బ్లర్ అవుతుంది కెమెరా. ఓకే బాగుంది. ఇప్పుడే గ్రేవీ వచ్చినట్టు అయిపోయినది.
ఇదిగండి కొంచెం పచ్చిమిర్చి వేసుకున్నా, రెండు పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు వేసుకున్నా. ఇదంతా కొంచెం బాగా ఉడకాలి, పచ్చి వాసన పోయేంతసేపు ఉడికితే ఆ తర్వాత చికెన్ కడిగేస్తాను నేను. చూడండి ఎలా ఉందో, ఇట్లా మంచిగా దగ్గరకు ఉడకాలి.
కాసేపు అయితే మూత పెట్టుకుంది ఫ్రెండ్స్ మమ్మీ. మూత తీసింది ఫ్రెండ్స్ మమ్మీ. ఇంకా
మూత తీసి ఒకసారి అయితే మనం ఇదంతా చూసుకుందాం. ఇదిగో ఇది కూడా పొంగు వచ్చేసింది.
కింద కూడా పోయినట్టుంది.
ఇది వచ్చి సంగటికండి, ఇది పొంగింది బియ్యము. ఇదిగో మంచిగా మెత్తగా ఉడికిపోవాలి. చిమిడిపోయిన అన్నం అంటారు కదా, అలాగైతే ఇది ఉడకాలి, మెత్తగా ఉడకాలి. ఎంత మెత్తగా ఉడికితే అంత బాగుంటుంది.
దాని సంగతి ఏంది మమ్మీ ఇప్పుడు?
ఇది ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని దీంట్లో వేయాల్సినవన్నీ వేసేస్తా. ఏమేమి వేస్తున్నా చూడండి.
ఉప్పు ఫస్ట్, నెక్స్ట్ పసుపు, కారం ఏవా?
ఎంత పసుపు?
పసుపు అండి, మీ కూరకు సరిపడా వేసుకోండి. మీరు ఎంత అయితే వండుకుంటారో దానికి సరిపడా చూసుకొని వేసుకోండి. మా ఇంట్లో కూరకు సరిపడా నేను వేసుకుంటున్నా. పసుపు వేసిన కలిపిన చూడండి. ఇప్పుడు మళ్ళీ కారం వేస్తున్నా. మా ఇంట్లో కొంచెం ఘాటుగానే తింటారు.
తక్కువ వేసుకునే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం ఫ్రెండ్స్. ఎన్ని స్పూన్లు వేసినామా కారం? మూడు కదా. ఉప్పు కూడా అంతే,
సాల్ట్
రెండు స్పూన్లు ఉప్పు.
సరిపడా, ఎవరు ఎంత చేసుకుంటారో దానికి సరిపడా, కొలత కాదు ఇది, రెండు మూడు అని. ఎవరు కూర ఎంత చేసుకుంటారో దానికి సరిపడా.
కొంచెం కలుపుకొని మూత వేసు మూత అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఉప్పు కారం ఇవన్నీ వేసినా కదా, కలిపి కొంచెం సేపు మూత పెడదాం. ఒక నిమిషం అంత మగ్గిద్ది.
అయిపోయిందా నాన్నమ్మ రొయ్యలు?
ఇంకా కొన్ని ఉండే.
కొన్ని ఉన్నాయా? ఇన్ని అయితే ఒలిచింది ఫ్రెండ్స్ నానమ్మ. ఇదిగోండి, ఏం లేదు, దాన్ని ముక్కు ముక్కులు ఇంకా తోకలు అయితే తీసేయాలి ఫ్రెండ్స్, అంతే. అట్లా చేస్తే తినేటప్పుడు గుచ్చుకోకుండా ఉంటాయి. అవి ఉన్నాయి అనుకో మళ్ళీ తినేటప్పుడు గుచ్చుకుంటూ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అందుకనేసి అవి అయితే తీసేస్తుంది నానమ్మ. చూడండి ఫ్రెండ్స్, మమ్మీ మూత తీస్తుంది. అన్నామా ఇంకా చికెన్ కడుక్కోవాలా,
కడిగి పెట్టినాలే, ఇది తీసి ఇప్పుడు అంతా మనం మసాలా పెట్టినాం కదా పొయ్యి మీద, మసాలాల్లో చికెన్ అయితే వేసుకుందాం.
వేసేయాలి. ఇవన్నీ ఫ్రెండ్స్, మమ్మీ చికెన్ అయితే వేసేసింది మొత్తం.
మొత్తం ఒకసారి కలుపుకోవాలి నీట్గా, నీట్గా అంతా కలిసేలాగా కలుపుకొని కొంచెం సేపు మనము మూత వేసి పెట్టుకుంటే ఈ ఉప్పు కారము ఈ మసాలా అంతా ముక్కలకు పట్టిద్ది. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి మొత్తం కలిపేసిన ఇదంతా నీట్గా కలిసిపోయింది చూడండి ఒకసారి, మొత్తం నీట్గా కలిసిపోయింది. ఇప్పుడు మనము ఇట్లా కలిపినాక మూత వేసి పెడితే ఈ చికెన్లో ఉన్న నీరు అంతా వచ్చేసిద్ది. నీరు వచ్చినాకనే మనం కావాల్సి ఉంటేనే నీళ్ళు వేసుకోవాలి, లేదంటే ఇందులో అదే సరిపోతుంది.
ఈరోజు మాకు గురువారం మార్కెట్. మార్కెట్కి వెళ్ళి చికెన్ తెచ్చుకున్నాం, కూరగాయలు తెచ్చుకున్నాం, ఇంకా చేపలు, రొయ్యలు అవన్నీ తెచ్చుకున్నాం.
ఎండు చేపలు కదా, మళ్ళీ పచ్చి చేపలు అనుకుంటారు.
ఎండు చేపలు ఎండు చేపలు రొయ్యలు ఇవన్నీ తెచ్చుకొని క్లీన్ చేసి పక్కకు పెట్టుకుంటే ఎమర్జెన్సీగా వండేటప్పుడు తీసుకొని వండేసుకోవచ్చు. అయిపోయింది క్లీన్ చేయటం అయితే మొత్తం.
ఓకే, అయితే నీకు మమ్మీ ఏంటి బావి
మినప్పప్పు
కనబడట్లే కనబడట్లే. వావ్, బాగున్నాయి.
రేపు ఉదయము వడ చేసుకున్నాం.
వడనా? రేపు ఏం డే అయినా?
ఏం డే అయితే ఏమి చేసుకొని తినాలన్నప్పుడు
సండే ఏమో అనుకుంటున్నా, అందుకని.
ఎప్పుడైనా చేసుకొని తినవచ్చు, తినాలనుకుంటే. వద్దనుకుంటే గమ్మున ఉండొచ్చు.
కడుగుతున్నావా ఇది?
మినప్పప్పు కడిగి పట్టి పెట్టుకున్నాం.
నురుగు నురుగు వచ్చింది చూడు పైన అంతా. ఎందుకు అట్లా వచ్చింది నురుగు?
అట్నే వస్తాయి మినప్పప్పు కడిగితే. మంచిగా నీట్గా రెండు మూడు సార్లు కడిగేసుకొని మిక్సీ పట్టుకుందాం.
ఇప్పుడే పట్టేసావా మిక్సీ? అండ్ ఫ్రెండ్స్, మమ్మీ అయితే సంగటి మీదది మూత తీసింది ఇప్పుడే.
ఇది ఉడికిందో లేదో ఒకసారి చూసుకుందాం. ఉడుకుతుందండి, ఇంకా ఉడకాలి. ఇంకా ఉడికినాక నేను రాగి పిండి అయితే వేస్తాను. ఎసురు కూడా సరిపోయిద్ది. ఇది ఉడికి కలుపుకుంటేటప్పటికల్లా ఇది మూత వేసి పెడదాం. ఇప్పుడు ఇది చూద్దాం.
వచ్చినాయా మమ్మీ నీళ్ళు?
ఉందండి, చూడండి ఎంత ఎసురు వచ్చిందో. మనం ఎక్స్ట్రా నీళ్ళు అయితే ఏమి వేయలా, ఇదంతా చికెన్లో వచ్చింది.
వావ్, ఇంకా నీళ్ళు వెయ్యాలి కదా తర్వాతకి.
వేయాలి కొంచెం వేసి ఉడికించుకుంటే ముక్క కొంచెం మెత్తగా ఉడికిద్ది, బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మనము ఉప్పు సరిపోయిందో లేదా టేస్ట్ చేసుకుందాం. చెక్ చేసుకుంటే పట్టి ఉప్పు పట్టిందంటే ఇప్పుడు వేసుకోవచ్చు. ఉప్పు కానీ కారం కానీ ఉప్పు వేయాలి.
పట్టిందా? అయ్యి కారం కూడా సరిపోలేదా మమ్మీ?
కారం కూడా వేస్తాను.
ఆహా. కొంచెం కారం అయితే వేస్తుంది ఫ్రెండ్స్, సరిపోలేదు మమ్మీ మమ్మీ చెప్పింది, టేస్ట్ చూసింది కదా, అందుకని కొంచెం కారం అయితే వేసింది ఫ్రెండ్స్ మమ్మీ.
ఇప్పుడే వేసుకోవాలండి, మళ్ళీ నీళ్ళు వేసినాక వేస్తే పచ్చి వాసన వస్తుంది. ఇప్పుడే వేసి మంచిగా కలుపుకొని మళ్ళీ రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం.
వావ్, లైట్ వస్తేనే మంచిగా వస్తుంది.
మరి నువ్వు ఇప్పుడు దాకా ఎందుకు వేయలే? చూసుకోవాలి వేసినప్పుడు ఎట్టుందో, వేయకపోతే ఎట్టుందో అని. అంతా కలిపేసిన రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఈలోపు కొంచెం చింతపండు నానబెట్టుకుందాం చికెన్లోకి.
మిక్సీ పెడతా.
మొత్తాన్ని కట్ చేయకుండా ఇదండి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకుంటున్నా. కడిగి కడిగి నానబెట్టుకుందాం.
కలుపుతావా? కడిగేసినవా మమ్మీ? వీటి లోపల ఇత్తనాలు లేవా మమ్మీ?
లేవు,
కలుపుతావా ఇప్పుడు అంతా?
నానాలి కొంచెం.
ఆహా.